PRAJAA TV Telugu news.
నేను శాసనసభ్యురాలిగా
శాసనసభ్యురాలుగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను.
సూళ్లూరుపేట నియోజకవర్గానికి బాధ్యత వహిస్తున్నాను.
ప్రభుత్వం వారు హెచ్డిఎఫ్సి చైర్పర్సన్గా నియమించినందున నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, ఈ హెచ్డిఎఫ్సి కమిటీకి సంబంధించి నాకు తెలియవచ్చిన విషయాలని, నా దృష్టికి వచ్చిన విషయాలను మరెవరికి తెలియజేయనని,
ప్రభుత్వం వారు హెచ్డిఎఫ్సి చైర్పర్సన్గా నియమించినందున నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, ఈ హెచ్డిఎఫ్సి కమిటీ సంబంధించి నాకు తెలియవచ్చిన విషయాల్ని, నా దృష్టికి వచ్చిన విషయాల్ని ఎవరికీ తెలియజేయనని,
హాస్పిటల్ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ప్రమాణపూర్వకంగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హాస్పిటల్ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ప్రమాణపూర్వకంగా దైవ సాక్షిగా ప్రమాణం.
గవర్నమెంట్ వారు హెచ్డిఎఫ్సి కమిటీ మెంబరుగా
గవర్నమెంట్ వారు హెచ్డిఎఫ్సి కమిటీ మెంబర్గా ఇచ్చినటువంటి ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని,
ఇచ్చినటువంటి ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, ఈ అభివృద్ధి హాస్పిటల్ కమిటీ అభివృద్ధి విషయంలో
ఈ హాస్పిటల్ కమిటీ అభివృద్ధి కమిటీ విషయంలో నా దృష్టికి వచ్చిన, నాకు తెలియవచ్చిన ఏ విషయమును ఇతరులకు తెలియచేయనని,
నా దృష్టికి వచ్చిన, నాకు తెలియవచ్చిన ఏ విషయములను ఇతరులకు తెలియజేయనని, హాస్పిటల్ అభివృద్ధికి కృషి చేస్తానని,
హాస్పిటల్ అభివృద్ధి కృషి చేస్తానని,
మరి ఇతర మెంబర్లకు సహకరిస్తానని
మరి ఇతర మెంబర్లకు సహకరిస్తానని ప్రమాణపూర్వకంగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణపూర్వకముగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. చెప్పండి. ఇది పద్ధతి.
పూర్వకంగా
బుద్ధిపూర్వకముగా నాకు ప్రభుత్వం వారిచ్చిన హెచ్డిఎఫ్సి కమిటీ
పూర్వకంగా నాకు ప్రభుత్వం వారు ఇచ్చిన హెచ్డిఎఫ్సి కమిటీ
మెంబర్కి న్యాయం చేస్తానని, నాకు తెలియవచ్చిన, నా దృష్టికి వచ్చిన హాస్పిటల్ అభివృద్ధి విషయములను వేరే ఎవరికి తెలియజేయనని, హాస్పిటల్ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ప్రమాణపూర్వకముగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మెంబర్కి న్యాయం చేస్తానని, నాకు తెలియవచ్చిన, నా దృష్టికి వచ్చిన హాస్పిటల్ అభివృద్ధి వేరెవరికి తెలియజేయనని, హాస్పిటల్ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ప్రమాణపూర్వకంగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చప్పట్లు కొట్టండి.
గవర్నమెంట్ హాస్పిటల్ నందు
గవర్నమెంట్ హాస్పిటల్ నందు
కమిటీ హెచ్డిఎస్ కమిటీ
కమిటీ HDS committee
HDS committee నందు మెంబర్గా
మెంబర్గా ఎన్నుకోబడిన శ్రీమతి సరిత అని నేను ఈ పదవి ఇచ్చినందుకు
ఎన్నుకోబడిన శ్రీమతి సరిత నాకు ఈ పదవి ఇచ్చినందుకు అధిష్టానికి, ఎమ్మెల్యే గారికి
అవి చెప్పకూడదు, అవి చెప్పకూడదు.
ఇష్టానికి కట్టుబడి ఉంటాను.
ప్రమాణం
నేను ఈ హాస్పిటల్ అభివృద్ధికి నా అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ హాస్పిటల్ అభివృద్ధికి నా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉండండి సార్.
ప్రమాణం చేస్తాను తర్వాత అప్పుడు వేయడం మీరు నువ్వు కాదు, నాకు కూడా చైర్మన్ గారు ప్రమాణం చేయాలి, అప్పుడు వేయండి.
టీడీపీ నాయకులందరికీ కూడా, పార్టీ ప్రెసిడెంట్లకి, సీనియర్ నాయకులు రమేష్ డాక్టర్ గారికి, కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, మెంబర్స్ గా సెలెక్ట్ అయిన సతీష్ గారికి, హనుమంత్ గారికి, సరిత గారికి, అందరికీ కూడా, మీడియా వాళ్ళకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి అసెంబ్లీ మీటింగ్స్ లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ప్రతి చోట మనకు చెప్పేది విద్య, వైద్యం, వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే మనకు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే విద్య చాలా మందికి ఉపయోగం కాబట్టి వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టమని మా అందరికి కూడా సూచనలు ఇస్తూ వచ్చారు. సో ఈ రోజు వైద్య హాస్పిటల్ కి, గవర్నమెంట్ హాస్పిటల్ కి మనం కమిటీ వేయడం జరిగింది. అలాగే రమేష్ గారు కూడా కొన్ని డెవలప్మెంట్ కోసం లిస్ట్ కూడా ప్రిపేర్ చేశారు. ఇలాగా కమిటీ మెంబర్స్ కూడా డాక్టర్ని సంప్రదించి, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరినీ సంప్రదించి డెవలప్మెంట్ కి ఇక్కడ వాళ్ళు చెప్పినట్టు బిల్డింగ్స్ అన్ని కూడా ఉన్నాయి. కాకపోతే లోపల ఎక్విప్మెంట్, లైటింగ్ అవి కొంత ఉంది. అలాగే సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు అరికట్టాలి. అరికట్టే ప్రయత్నం కమిటీ మెంబర్స్ కి నేను బాధ్యత ఇస్తున్నాను, అవి చూసుకోండి. అలాగే హాస్పిటల్ డెవలప్మెంట్ కి ఏం కావాలో నాకు లిస్ట్ ఇస్తూ ఉంటే తప్పకుండా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అలాగే నేను హెల్త్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. పేట ఒకటి, నాయుడుపేటలో ఒకటి ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఆయన శాంక్షన్ చేస్తా అన్నారు. తప్పకుండా ఒక సంవత్సరం లోపే మనం డయాలసిస్ యూనిట్ స్టార్ట్ చేసుకుందాం. ఇంకా కూడా మీ అందరికీ నేను సహకరిస్తాను. ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే నా వరకు తీసుకొస్తే ఖచ్చితంగా నేను సాల్వ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. Thank you.